Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల మక్తపల్లిలో పోచమ్మ బోనాలు ఘనంగా జరిగాయి. మహిళలందరూ రోజంతా ఉపవాస దీక్షతో నెత్తిన బోనమెత్తుకొని డప్పు చప్పులతో శివసత్తుల బోనకాలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లగా ఉండేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ పారిపల్లి రాజిరెడ్డి, హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ ఉట్కూరి జనార్దన్ రెడ్డి, కందుకూరి లక్ష్మీరాజం, చింతం చంద్రయ్య, చింతం లక్ష్మణ్, గాండ్ల రాము, శ్రీనివాస్, చింతం రఘు, దోనపాటి తిరుపతి రెడ్డి, పెనుగొండ శంకరయ్య తదితరులు ఉన్నారు.
Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మక్తపల్లె గ్రామంలో ప్రతి ఏటా పోచమ్మ బోనాలు అంగరంగ వైభవంగా పెద్దలతో మా గ్రామ పెద్దల సమక్షంలో నిర్వహించినాం. దానికి పిల్ల పాపలు అన్ని అన్ని రకాలుగా సౌకర్యంగా ఉన్నారు. నీళ్లు కూడా బ్రహ్మాండంగా నాలుగు మూలలు మా విలేజ్ వరకు బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి. కాబట్టి ఆ అమ్మవారిని ప్రతి మళ్ళీ సంవత్సరం వర్షాలు బాగా పడాలని కోరుకుంటూ మా ఊరు చల్లగా చూడాలని మేము కోరుకుంటూ.